Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. Breaking news. Group two ప్రాథమిక కీ విడుదల జరిగింది. దానికి సంబంధించిన ఆబ్జెక్షన్స్ ఉంటే ఈ నెల ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేయాలని అధికారులు సూచించారు. రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు పోస్టుల కోసం గత ఏడాది డిసెంబర్ పదిహేను, పదహారు తేదీల్లో గ్రూప్ టూ నిర్వహించారు. రెండు సంవత్సరాలుగా ప్రిపరేషన్ విధానం కొనసాగించి ఎట్టకేలకు మన డిసెంబర్లో వాయిదాల పర్వతంలో వాయిదాలతో ఎగ్జామ్ జరిగింది. కీ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ కీలో మన పుస్తకాల బుక్ స్టాల్ను ఆదరించిన వారికి మంచి మార్కులు రావ వస్తాయని నేను ఆశిస్తున్నాను. మిగతా వారు మార్కులు రాని వారు, కొంచెం త్రుటిలో మిస్ అయిన వారు నిరాశ నిస్పృహలకు చెందకుండా మొన్న టీజీపీఎస్సీ చైర్మన్ గారు కరాఖండిగా చెప్పడం జరిగింది. మార్చి ముప్పై ఒకటి వరకు ఉన్న వేకెన్సీలను తీసుకొని ఏప్రిల్లో ప్రాసెసింగ్ చేసి మే ఫస్ట్ నుంచి నోటిఫికేషన్స్ విడుదల చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఇంతకుముందు ఉన్న నోటిఫికేషన్లు చాలా టైం తీసుకున్నది, కేసులు పెండింగు, పోస్ట్ పోన్ అవన్నీ. ఇక జరగబోయే నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్ ప్రకారం విడుదల చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ ఇచ్చిన కేవలం మూడు నుంచి నాలుగు నెలల్లో ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆరు నుంచి ఎనిమిది నెలల్లో ప్రాసెస్ కంప్లీట్ చేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగినది. జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు ఉంటాయి. ఇప్పుడు మొన్న రాసిన ఎగ్జామ్స్లలో త్రుటిలో మిస్ అయిన వారు ప్రిపరేషన్ విధానాన్ని ఆపకుండా రెగ్యులర్గా కసరత్తు చేస్తూ మేలో ఉన్న గ్రూప్ టూ, గ్రూప్ త్రీలకు సంబంధించిన నోటిఫికేషన్లకు ఇప్పటి నుండే మళ్ళొకసారి రివిజన్ కంప్లీట్ చేసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్న విధంగా ఈసారి మిస్ అయిన మిస్ అయిన అవకాశాన్ని మళ్ళీ మిస్ చేసుకోకూడదని నేను మనసావాచ కర్మన కోరుకుంటున్నాను. మీ సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్. మేలోపు డిఎస్సి నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ రావడానికి అవకాశం ఉంది. ఫిబ్రవరిలో, ఏప్రిల్లో కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఈరోజే వేటు న్యూస్లో అడిగి ఇవ్వడం జరిగింది. జూనియర్ లైన్మెన్ వరంగల్ కేంద్రంగా రెండు వేల చిల్లర జూనియర్ లైన్మెన్తో నోటిఫికేషన్ రావడానికి సిద్ధంగా ఉన్నది. కావున ప్రిపరేషన్ విధానాన్ని ముందస్తుగా స్టార్ట్ చేసి నోటిఫికేషన్ వచ్చేలోపు మన సిలబస్ కంప్లీట్ చేసి ఉన్నవారు ఖచ్చితంగా విజయం సాధిస్తారని నేను కోరుకుంటున్నాను. నోటిఫికేషన్ వచ్చినాక చూద్దాంలే, అప్పుడు చదువుదాంలే అంటే మనకన్నా ముందు ఉన్నవారు కొట్టుకుపోతారు జాబు. మనం మళ్ళా త్రుటిలోనే మిస్ అవుతాం. మనము విజయం సాధించే వరకు విశ్రమించద్దు, రెస్ట్ తీసుకోవద్దు. మన దృఢ సంకల్పము, అంతిమ లక్ష్యము ప్రభుత్వ ఉద్యోగం సాధించడము అనే సంకల్పంతో కొత్త సంవత్సరంలో ఇప్పుడు ప్రిపరేషన్ విధానాన్ని కొనసాగించి నూతన అభ్యర్థులు కూడా అందరూ ప్రిపరేషన్ విధానం కొనసాగించి ప్రిపే ప్రిపేర్ అయ్యి జాబు సాధించాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ మీ Sai Ganesh book stall Mancherial. నా యొక్క విన్నపం ఏమిటంటే, మీరు మన బుక్ స్టాల్లో అన్ని రకాల పుస్తకాలు దొరుకుతాయని మీ ఫ్రెండ్స్కు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీ ఇరుగు పొరుగు వారికి అందరికీ తెలియజేయగలరని నేను కోరుకుంటున్నాను. మన దగ్గర హైదరాబాద్ లాంటి దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల పుస్తకాలు మన వద్ద లభించును. Thank you very much.